పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
నాపై నువ్వు చూపిన ప్రేమ ఎంతో గొప్పదయా, కలలోనైనా నిన్ను మరువనలేనయ్యా. రుచి చూచి ఎరిగా నిన్ను నా యేసయ్యా, నీ కృప నా జీవము కంటే ఉత్తమమైనదయా. నీ ప్రేమ ధ్వజమే అయితే నాపై నన్నాకర్షించవయ్యా. నువ్వు లేని నన్ను ఊహించలేను, నా యేసు నీవయ్యా. నా గుర్తింపంతా నీవే యేసయ్యా, నా ప్రాణం సర్వం నీవే యేసయ్యా. నాపై నువ్వు చూపిన ప్రేమ ఎంతో.
ప్రభునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాం.
చివరికి క్లోజింగ్ ప్రేయర్ అవుతూ ఉంది. ఆశీర్వాదం
మరి చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తులు బైబిలు చదివినటువంటి వారు ఉన్నారు, చదవలేనటువంటి వారు ఉన్నారు.
కాదు కాదు, ఈయన ప్రోగ్రాం పెట్టాడు కాబట్టి ఈయన బ్లెస్సింగ్ కావాలి, వేరే వారికి ప్రేయర్ బ్లెస్సింగ్ ఆయనకి, బ్లెస్సింగ్ ఈయనకి మనం దీవించాలి, ఈయన కోసం ప్రార్థన చేయాలి.
అయితే మరి పాస్టరు యేసుదాసు గారు కొంతమంది సేవకులతో కలిసి మరి ఆదికాండము నుంచి ప్రకటన వరకు అందరము బైబిల్ చదువుదాం అనేటువంటి ఈ బైబిల్ చదివే ప్రోగ్రాన్ని ప్రారంభించారు.
ప్రోగ్రామ్ ఈయనది కదా, బ్లెస్సింగ్ ఆయనకి ఇవ్వండి. ప్రేయర్ ఏంటి? నేను బ్లెస్సింగ్ ఇస్తే మీ ప్రేయర్ ఇచ్చండి అయితే సరిపోతుంది.
మరి ఆదికాండం నుంచి మలాకి వరకు అది కంప్లీట్ అయింది. దేవుడు.